జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు నరేంద్ర మోదీ గారు ఎన్నికల ప్రచారం కోసం వస్తే బీజేపీ అభ్యర్థి విజయం కోసం అని చెప్పి ఆ వేదిక మీద అట తన పాదాలు తాకుతూ, పాదాలు అంటే నరేంద్ర మోదీ గారి కాళ్ళు మొక్కారు. ఆయన లేపి ఇంకోసారి ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పి ఇలా అనడం కనిపించింది. ఇంతకుముందు చాలాసార్లు చాలాసార్లు అంటే కలిశారు కొన్ని సభల్లో, కానీ మరి ప్రధాని మోదీ కాళ్ళు అయితే ఇంతకుముందు ఎప్పుడు మొక్కినట్లుగా అయితే లేదు. కానీ ఈసారి కాళ్ళు మొక్కితే నాకెందుకో పవన్ కళ్యాణ్ కనిపించినప్పుడల్లా కనుక ఎన్నికల ప్రచార సభల్లో ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ కనిపించినప్పుడల్లా ఆయన మాట్లాడే మాటలు నాకు గుర్తొస్తున్నాయి. ఏమని? రెండు మాటలు ప్రధానంగా గుర్తొస్తున్నాయి. ఒకటేంటి, నేను అడుక్కుంటున్నా, అర్జిస్తున్నా, నేను మిమ్మల్ని ఓట్లు ఏమని చెప్పి అడగట్లేదు, అర్జిస్తున్నా, అడుక్కుంటున్నా, నన్ను పిఠాపురం నుండి గెలిపించండి, నేను అర్జిస్తున్నా, అడుక్కుంటున్నా, ఇవే నాకు రీసౌండ్ ఇస్తున్నాయి. అడుక్కుంటున్నా, అడుక్కుంటున్నా, అడుక్కుంటున్నానని, అర్జిస్తున్నా, అర్జిస్తున్నానని. ఈరోజు నరేంద్ర మోదీ గారి కాలు మొక్కితే కూడా నన్ను పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా నాకు గెలిపించండి, గెలిపించండి అని చెప్పి ఆయన ఏదో అడుక్కున్నట్లే కనిపించింది. జగన్మోహన్ గారిని ఎదుర్కోలేమని చెప్పి ఆ ఫ్రస్ట్రేషను, లోపల బాధ, మోదీ గారు బలమైన వ్యక్తి కాబట్టి ఆయన ప్రసన్నం చేసుకోవడం కోసం బాబోయ్ అదంతా పవన్ కళ్యాణ్ బాడీ లాంగ్వేజ్లో చాలా స్పష్ట చాలా స్పష్టంగా కనిపించింది. అమ్మో ఏదో ఒక మోదీ అండ అంటే కనీసం ఇంకో ఐదేళ్ళు పార్టీ అయినా నడుపుకోవచ్చేమో, అప్పుడు మళ్ళీ చంద్రబాబుకు అవసరమైతే చంద్రబాబుకు, బీజేపీకి అవసరమైతే బీజేపీకి, ఎవరికి అవసరమైతే వాళ్ళకి చేసుకుంటూ పోవచ్చు దాన్ని అని చెప్పి అదైతే కనిపిస్తుంది. ఈ ఇటువంటి వాళ్ళు అండ ఉంటే ఎట్లా కూడా నడుపుకుంటూ పోవచ్చు. ఇరవై తొమ్మిది వచ్చేస్తే పదహైదేళ్ళు పార్టీ నడపడం మామూలు విషయం కాదని చెప్పి నాలుగు డైలాగులు చెప్పాలి, ఎవరెవరికి మద్దతు ఇవ్వాలి, పోతూ ఉండాలి కాలం గడుపుకుంటూ. అందుకని చెప్పి ఈయన ఏమంటారు పదేయ పడిపోతున్నట్టున్నారు. అని రెండో మాట కూడా కానీ నాకు బాగా వినిపిస్తుంది, సముద్రం ఎవడి కాళ్ళ దగ్గర వంగి సలాం చెయ్యదు, అస్సలు చేయదు. ఇరవై ఒక్క సీట్ల కోసం చంద్రబాబు దగ్గర చేస్తుంది, ఎమ్మెల్యే సీట్ కన్నా గెలిపించాలని చెప్పి ఆ జనాల దగ్గర చేస్తుంది అడుక్కోవడం. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి దగ్గర కనిపించింది కాళ్ళు మొక్కుతూ. ఏమయ్యా పవన్ కళ్యాణ్, మాట్లాడే మాటలకు నువ్వు మాట్లాడే మాటలు గింత పొడువు, నువ్వు చేసే పని గోర్లు మురికంత, దగ్గర చేసేది గింత, మాట్లాడే మాటలు గింత పొడుగు. అర్రర్రే, పెద్ద పెద్ద మహానుభావుల మాటలు వాడుకుంటాడు చూశారు, అది ఇంకా అసహ్యకరమైన వాడుకుంటే నిజంగానే అది ఇంకా అసహ్యకరంగా ఉంటుంది. మహానుభావాలను అసలు అయ్యా నోటి నుంచి ఆ మాటలు వచ్చినా కానీ పనికిరా బాబా స్వామి.
వాక్క దారుణం అబ్బా, చాలా దారుణం. మోదీ కాలు మొక్కుతూ పోతూ ఉన్నాడు. దానికి ఇంకేదో ఏదో పేర్లు పెట్టుకుని దాని ఏదో సమర్థించుకుంటూ పోతారు. కానీ నాకైతే ఎమ్మెల్యేగానే గెలిపించండి అని చెప్పి కాలు మొక్కినట్లు అనిపించింది. అదిగో నాకు ఈ జగన్ నుంచి రక్షణ కల్పించండి, మళ్ళీ ఐదేళ్ల వరకు అయితే మీరు అండగా ఉండండి పార్టీని, మళ్ళీ ఐదేళ్ళప్పుడు మీకే అవసరమైతే రెండుకి ఇచ్చేస్తా కానీ అని చెప్పి అన్నట్లే అనిపించేసింది. అంతకుమించి ఏముంది అక్కడ ఆయన గురించి మాట్లాడుకోవడానికి? ఆ కాలు మొక్కడం వెనక అదే నీట్గా అదే కనిపిస్తూ ఉంది. ఇంకా పొగడడానికి పదాలు ఆయన దగ్గర ఉన్నట్లేవు. కానీ లేకపోతే ఇంకా ఇంకా ఏ స్థాయిలో మోదీ గురించి పొగుడున్నావు నాకు అదే అర్థం కాదబ్బా ఆయన.